సార్, ఇప్పుడు ఏపీలో ఇప్పుడు గత వన్ వీక్గా ఒక ముంబై హీరోయిన్ గురించిన వ్యవహారం మీకు దృష్టికి వచ్చే ఉంటుంది. వైసీపీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇద్దరు ఐపీఎస్ అధికారుల పేర్లు బాగా వినిపిస్తున్నాయి. దీని మీద సిబిఐ దర్యాప్తు అవసరం అంటారా?
ఇది మీకు నాకే కాదండి, జాతీయ స్థాయిలో ఒక కీలకమైన అంశం కాబోతుంది. ఒక ప్రభుత్వం ఐపీఎస్ ఆఫీసర్లని కిరాయి రౌడీలుగా ఉపయోగించి అసలు రాజకీయాలతో సంబంధం లేని ఒక అమాయకమైన కుటుంబాన్ని తీసుకొచ్చి ఈ విధంగా బలి చేశారంటే వాళ్ళని ఎన్ని దాష్టికాలు చేశారండి వాళ్ళ మీద, వాళ్ళని అక్రమ కేసుల్లో బనాయించారా వాళ్ళ మీద. రెండోది వాళ్ళకి సంబంధించిన బ్యాంకు అకౌంట్లని బ్యాంకులతో సీజ్ చేయటం కానీ, వాళ్ళని సోషల్గా బాయ్కాట్ చేయమని ఇతరులను బెదిరించారు. ఈ విధంగా అది కాకుండా వాళ్ళ మీద, ఆ అమ్మాయి మీద, కాదంబరి అమ్మాయి పేరు ఏంటండి, జిత్వాని, ఆమె మీద ఢిల్లీలోను, గుర్గావ్లోను, వెస్ట్ బెంగాల్లోను, యూపీలో కూడా కేసులు పెట్టించారంటే రాజకీయంగా ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తులు పెట్టారంటే అంతకుముందు వాళ్ళ మీద ఎటువంటి కేసు లేదు, వాళ్ళకి ఆ రికార్డే లేదు.
జిత్వాని, కాదంబరి జెత్వాని.
ఆమె మీద ఫోర్జరీ కేసులు. అమ్మాయి రేపు ఆంధ్రప్రదేశ్ వచ్చి కూడా అతని పేరు విద్యాసాగర్, కుక్కల విద్యాసాగర్ మీద కేసు ఫైల్ చేయబోతుంది. డీజీపీ గారు కూడా ద్వారక తిరుమలరావు గారు చెప్పాడు, ఆల్రెడీ కేసు ఇన్వెస్టిగేషన్ మొదలైంది, ఇందులో ఎంత పెద్ద అధికారులు ఉన్నా వదిలే ప్రసక్తి లేదని. ఇద్దరు ఐపీఎస్ అధికారులు స్పష్టంగా వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళతో పాటు దాదాపు ఒక అర డజన్ మంది కింద స్థాయి అధికారులు కూడా బుక్ అవుతారండి.